ఓం శాంతివచన మంత్రముల సంక్షిప్త వ్యాఖ్యానము. హే శాంతి స్వరూప పరమేశ్వర, అగ్ని, జలము, సోమలతాది వనస్పతులు, ఓషధులు మాకు ఆరోగ్యమును, శుభమును, శాంతిని ప్రసాదించుగాక. నిర్మలమగు అంతరిక్షము, పృథివీ ద్యులోకములు మాకు శాంతినిచ్చుగాక. మేఘములు వర్షించి మాకు ఔషధీ జలమును ప్రసాదించుగాక. పుణ్యవంతులు చేయు సత్కర్మలు మాకు శాంతిని చేకూర్చునుగాక. హే భగవన్, మమ్ములను, మా గోవులను, పశువులను రక్షించెదవుగాక. తేజోమయుడైన సూర్యుడు, అష్టదిక్కులు, నదులు, పర్వతములు, సమస్త విధముల శుద్ధ జలములు మాకు శాంతిప్రదములగుగాక. వేదోపదేశము చేయు ఆచార్యులు, బ్రహ్మచారులు మాకు శాంతిని చేకూర్చుదురుగాక. వేదమాత పుత్రులైన బ్రహ్మనిష్ఠులు, బ్రహ్మజ్ఞానులు, బ్రహ్మవేత్తలు, తపోధనులు, త్యాగులు, వీతరాగులు మాకు శాంతిని ప్రసాదించుగాక. శ్రేష్టము ప్రసిద్ధమైన శాస్త్రవేత్తలు, కళా నైపుణ్యము కలిగిన శిల్పులు, వైద్యులు, ధర్మాత్ములైన పితరులు మాకు శాంతినిత్తురుగాక. పరమాత్ముడు సమస్త ప్రాణికోటికి శాంతిని ప్రసాదించుగాక. సమస్త జడ దేవతలు మాకు శాంతికారకములగునుగాక. పగలు రాత్రి శుభంకరములై మాకు శాంతిని వర్షింపచేయుగాక. సర్వవ్యాపకుడైన పరమాత్ముడు మాకు శాంతినిచ్చి సమస్త అభీష్టములను సిద్ధింపజేయుగాక. ఓషధీ వనస్పతులు మమ్ములను రోగరహితము చేయుగాక. వసుదేవతలైన సూర్య చంద్ర నక్షత్రాదులు, పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశాది జడదేవతలు మమ్ములను సర్వదా రక్షించి కాపాడుగాక. ప్రకృతి ప్రళయములు బీభత్సములు సంభవింపకుండుగాక. ప్రాణికోటికి ప్రమాదము వాటిల్లు సమస్త ఉపద్రవములను పరమాత్ముడు పరిహరించుగాక. సమస్త విశ్వము సంపూర్ణముగా శాంతినిచ్చుగాక. ఆ శాంతి నాలో చేరి నన్ను వర్ధిల్ల చేయుగాక. హే ప్రభూ, మాకు మిత్రులు, శత్రువులు, ప్రత్యక్షంగా ఉన్నవారు, పరోక్షంగా ఉన్నవారు, తెలిసినవారు, తెలియని వారితో మాకు భయము లేకుండుగాక. సర్వవేళలా సర్వదిక్కుల నుండి మేము నిర్భయులమై ఉందుముగాక. శాంతి ప్రదాత పరమాత్ముడు మాకు శాంతిని అభయమును ప్రసాదించుగాక.
ఆది మధ్యాంతరహితుడు సర్వద్రష్ట అయిన పరమాత్ముడు విద్వద్గణములకు మోక్షధామమును దర్శింపచేయుగాక. ఆ సర్వసాక్షి కృప వలన శతాధిక వర్షములు దివ్యవాణితో సంభాషించెదముగాక. మంగళమయ నేత్రములతో శతవర్షములు యజ్ఞయాగాది శుభకార్యములను దర్శించెదముగాక. నిరంతరము మా శ్రోత్రములతో శుభంకరమైన మంజులనాదమును వేదస్తుతులను విందుముగాక. సర్వదా స్వతంత్రులుగా జీవింతుముగాక. కర్మనిష్ఠులు, కర్మయోగులు, జ్ఞానులు, జ్ఞానయజ్ఞములు చేయువారి అంతఃకరణము శుభ సంకల్పమగునుగాక. జ్ఞాన కర్మ ఉపాసనల తపస్సు కలిగిన మనస్సునకు నాశరహితుడైన పరమాత్ముని సాక్షాత్కారము లభించుగాక. భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో సప్తహోతలతో జ్ఞానేంద్రియములతో చేయబడు మనోయజ్ఞముతో నా అంతఃకరణము శివ సంకల్పమగునుగాక. ఋగ్వేదాది చతుర్వేదముల జ్ఞానముతో నిండి ఉన్న నా మనస్సు మంగళప్రదమగునుగాక.